చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి డ్వాక్రా సంఘాలు బ్యాంక్ లింకేజ్ రుణాలతోటి, గవర్నమెంట్ సబ్సిడీలతో ఇచ్చినటువంటి వంద కోట్ల రూపాయల చెక్కుని ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆ బెనిఫిషరీస్కి, మహిళా సంఘాలకు అందజేస్తారు. ఈ సందర్భంగా ఆ మహిళలందరూ ముందుకు రావాల్సిందిగా ఏపీఎం గారు చెక్కులు పట్టుకుని. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జన్మదిన వేడుకల సందర్భంగా మన ప్రియతమ నాయకులు, మన అందరి అభిమాన నాయకులు, మరి ఎమ్మెల్యే గారు పెద్దల సమక్షంలో యనమల రామకృష్ణుడి గారి చేతుల మీదుగా కేక్ కట్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా శ్రీ యనమల దివ్య గారిని వచ్చి నందమూరి ముఖ్యమంత్రి.